లాస్ట్ 2 వీక్స్ ఒక రోలర్ కోస్టర్ అని చెప్పొచ్చు. We delivered hundreds of orders. అందులో చాలా బల్క్ ఆర్డర్స్ కూడా ఉన్నాయి. చాలా మ్యారేజ్ ఫంక్షన్స్కి అండ్ ధోతి ఫంక్షన్స్, ఇట్లా ఈవెంట్స్ చాలా వాటికి చేశాము. ఒక చిన్న ఇన్సిడెంట్ వల్ల కొంచెం ఇబ్బంది పడాల్సి వచ్చింది. దాని గురించి అయితే మాత్రం నెక్స్ట్ వీడియోలో మీ అందరితో కూడా షేర్ చేసుకోవాలనుకుంటా ఉన్నాను. బట్ ఇప్పుడు చూపిస్తున్న ఈ ఆర్డర్ అయితే చాలా స్పెషల్ దేశీ అండ్ దేశీలో. ఎందుకు అంటే ఇప్పటిదాకా చేసిన వాటిలో ఇదే బిగ్గెస్ట్ ఆర్డర్ అని చెప్పొచ్చు. సో ఇప్పటిదాకా మ్యాక్సిమమ్ 500, 600 మెంబర్స్కి చేసినట్టున్నాము. బట్ ఈసారి మనం 1000 మెంబర్స్కి చేసాము. సో 1000 మెంబర్స్కి బూందీ లడ్డు అండ్ అలానే 1000 మెంబర్స్కి చక్రాలు, మురుకులు, కొంతమంది మురుకులు అంటారు కదా, ఇంకా కొంతమంది జంతికలు అంటారు. సో అవి ప్రిపేర్ చేసాము. ఇదైతే ఒక డాన్స్ స్కూల్ ఈవెంట్ కోసం అని చేసాము. జస్ట్ మీకు చూపించడం కోసం అని చెప్పి ఇక్కడ కొన్ని లడ్డూలు, కొన్ని మురుకులు పెట్టాను. బట్ మొత్తం ఓవరాల్గా కూడా తీసిన క్లిప్ ఉంది, అది కూడా యాడ్ చేస్తాను. అండ్ ఫైనల్లీ మీరు కూడా మన క్యాటలాగ్ నుంచి ఏమైనా ఐటమ్స్ ట్రై చేయాలి అనుకుంటే పైన వాట్సాప్ నెంబర్ కనిపిస్తూ ఉంది కదా, దానికి మెసేజ్ చేయండి.